వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సర ఈ యొక్క రాశి ఫలితం పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ సంవత్సరంలో ముఖ్యంగా నాలుగు గ్రహాల్ని, అంటే దీర్ఘకాలిక ఫలితాన్ని తెలుసుకోవాలంటే నాలుగు గ్రహాలు ముఖ్యంగా ఎక్కువ కాలం ఒక రాశిలో ఉండే గ్రహాలు శని, రాహు, గురు, కేతువులు. ఈ నాలుగు గ్రహాలు ఎక్కువ కాలం అంటే శని రెండున్నర సంవత్సరాలు, రాహు ఒకటిన్నర సంవత్సరం, కేతు ఒకటిన్నర సంవత్సరం, గురువు కూడా ఒక ఒక సంవత్సరం దాకా ఒకే రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయమే. ఇట్లా ఈ నాలుగు గ్రహాలని ప్రధానంగా తీసుకొని రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఈ యొక్క రాశి ఫలితం ఉంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందు శనిని చూసినట్టయితే మార్చి తర్వాత రెండు వేల ఇరవై ఐదు మార్చి తర్వాత కుంభంలో ఉన్న శని ఆయన మీనంలోకి మారుతున్నాడు. ఆ తర్వాత మిగిలిన రాహువు, గురువు, కేతు ఈ మూడు గ్రహాలు కూడా మేలో గురువేమో మీనం నుంచి కుంభంకి, కేతు వచ్చేసరికేమో
కన్య నుంచి సింహానికి.
గురువు వచ్చేసరికేమో వృషభం నుంచి మిథునానికి, ఇవి ఈ రకంగా గ్రహ మార్పులు అయితే జరుగుతున్నాయి. వీటి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఎట్లా ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మిథున రాశి వారికి ఎట్లా ఉందో తెలుసుకుందాం. మిథున రాశి వారికి చూసినట్టయితే మే దాకా కొంత ఇబ్బందులు, గురువు వ్యయంలో ఉన్నాడు. ఎప్పుడైతే గురువు వ్యయంలో ఉంటాడో ఈ చదువుకునే వాళ్ళకి సరైన ఉద్యోగం రాకపోవడం, ఈ కొంత బంగారపు వ్యాపారం చేసుకునే వారికి కొంత అనుకూలత లేకపోవడం, ఇట్లాంటివన్నీ చూస్తూ ఉన్నాం. అట్లాంటి టీచర్ ఫీల్డ్లో ఉండే వాళ్ళకి, అట్లానే ఇట్లాంటి వాళ్ళందరూ కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం చాలా ఉంది. ఎప్పుడైతే ఈ యొక్క మే మే ఈ రెండు వేల ఇరవై ఐదు మే దాటుతుందో గురువు లగ్నంలోకి వస్తున్నాడు. ఎప్పుడైతే లగ్నంలోకి వచ్చిన గురువు చక్కగా అనుకూలిస్తాడు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే స్టూడెంట్స్కి చక్కటి ఉద్యోగం, అట్లనే బంగారపు వ్యాపారం చేసుకునే వారికి చక్కగా మీ వ్యాపారంలో చక్కటి అనుకూలత, లేదు ఎప్పటి నుంచో బంగారం కొనాలి అనుకున్న వాళ్ళు, బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకి చక్కగా ఇక్కడ బాగుంటుందని చెప్పాలి. ఆ తర్వాత ఈ టీచర్ ఫీల్డ్లో ఉండే వాళ్ళకి, ఆధ్యాత్మికత ఫీల్డ్లో ఉండే వాళ్ళకి చక్కగా బాగుంటుందని చెప్పాలి. ఆ తర్వాత వీరు చూసినట్టయితే తృతీయంలో కేతు వస్తున్నాడు. ఎప్పుడైతే తృతీయంలో కేతు ఉంటాడో ధనయోగాన్ని ఇస్తాడు అని చెప్తారు. చతుర్థంలో ఉన్న గురువు కొంత కుటుంబ ఇబ్బందులు ఇచ్చినప్పటికీ తృతీయంలోకి ఎప్పుడైతే కేతు మే తర్వాత మారుతున్నాడో కొంత మీలో ఈ గ్రోత్ అనేది గ్రోత్ అనేది చాలా ఉంటుందన్నమాట. ఏ పరంగా అంటే మీరు చేస్తున్న వృత్తిలో ధనపరంగా ఎప్పటి నుంచో ఆగిపోయి ఉన్న డబ్బులు రావడం, ఇట్లాంటివన్నీ కూడా కేతు చక్కగా అనుకూలిస్తున్నాడని చెప్పాలి. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి రా శని దశమంలోకి వెళ్తున్నాడు. ఎప్పుడైతే శని దశమంలో ఉంటాడో చక్కగా ఇక్కడ వర్తిస్తాడని చెప్పాలి. చక్కగా వీరికి శని ఎప్పుడైతే దశమంలో ఉంటాడో కొంత వీరి వృత్తిలో కొంత వీరికి బద్ధకం పెరిగే అవకాశం ఉంది. అయినప్పటికీ ఈ రాశికి శని యోగించేవాడే కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే లేదు. కొంత మీ వృత్తిలో బద్ధకాన్ని చూపించడం ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. ఆ బద్ధకాన్ని పక్కన పెట్టేసేయండి. వృత్తిలో ఎప్పుడైతే శని ఉంటాడో కొంతకాలం రాహుతో కలుసున్న ఆ రెండు మూడు నెలలు ఇబ్బందులు ఉంటాయని కానీ ఆ తర్వాత నుంచి చక్కగా యోగిస్తాడు. అట్లానే వీరికి రాహు కూడా ఎప్పుడైతే ఎప్పుడైతే రాహు కూడా వీరికి నవమంలోకి వస్తాడో కొంత మీ తండ్రికి అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. అట్లానే తండ్రి నుంచి వచ్చే ఆస్తి ఆ పంపకాల విషయంలో చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం మిథున రాశి వారికి ఉంది కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోవడం మంచిది. కాబట్టి మిథున రాశి వారికి ఇంకా మనం ఫర్దర్గా వీడియోలు చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. మాస ఫలితాలు ఉంటాయి కాబట్టి అవి కూడా ఫాలో అవుతూ ఉంటే మీకు ఎట్లాంటి ఇబ్బంది లేదు. ఎప్పటికప్పుడు జాగ్రత్త పడుతూ ఉండొచ్చు. కాబట్టి మిథున రాశి వాళ్ళు ఎవరంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక నమస్కారం.